హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చీర కట్టుకొని వచ్చిన కుషిత తల తుడిచి, అలాగే దీపం కూడా పెట్టవే, ఈ ఇంటికి వచ్చిన కోడలిగా నువ్వు చేయాల్సిన మొదటి పని అదే అని సగం హెయిర్కి క్లిప్ పెట్టి జుట్టుకి లాస్ట్లో ముడివేసింది. పెట్టనని చెప్పాలనుకుంది, కానీ ఆవిడ బాధపడుతుందని, పైగా దేవుడి దగ్గర అహంకారానికి పోకూడదని చిన్నగా తలూపడంతో కిందికి తీసుకెళ్ళింది తనని. సుదర్శన్ గారితో పాటు కూర్చున్న కొడుకుని చూసి సామ్రాట్ ఇలా రా అని పిలవటంతో ఆవిడ దగ్గరికి వెళ్ళి కుషిత వైపు చూశాడు. అతని వైపు చూడకుండా మొహాన్ని పక్కకు తిప్పేసి ఉంచింది. ఏంటమ్మా? ఖుషి దీపం పెడుతుంది తన పక్కన నుంచో. అమ్మా తన హెల్త్ అంటుండగా నాకేం రోగం రాలేదు, బానే ఉన్నాను అత్తయ్య, ఏం చేయాలో చెప్పండి అని అతని వైపు చూడకుండానే అడిగింది ఆవిడని. దీనికి మామూలుగా మండినట్టు లేదు అనుకుని ఎదురుగా దేవుడు కనిపించడంతో దేవుడు ముందు బూతులు మాట్లాడకూడదు అనుకుని లైట్గా చెంపలు కొట్టుకున్నాడు. నిషి వెళ్ళి పూలు తీసుకొని రా పూజ చేయడానికి. అత్తయ్య ఖుషీకి పూలు పెడితే బాగుంటుంది కదా. అవును కదా మర్చిపోయాను, ఫ్రిడ్జ్లో పూలున్నాయి తీసుకుని రా అనడంతో ఫ్రిడ్జ్లో ఉన్న మల్లెపూలు తీసుకొచ్చి తన హెయిర్కి పెట్టుకున్న సైడ్ పిన్ తీసి ఖుషి తలలో సెట్ చేసింది. గార్డెన్లోకి వెళ్ళి నిషిత పూలు తీసుకొచ్చాక కుష్ కుషిత పూజ చేస్తుంటే అందరూ అక్కడే నిలబడ్డారు. పూజ అయిపోయాక అందరికీ హారతిచ్చింది. అత్తయ్య నైవేద్యం వండుతాను, ఇప్పుడేం వద్దులేరా, నీరసంగా ఉన్నావు కదా, రేపు మళ్ళీ పూజ చేస్తావు కదా, అప్పుడు నైవేద్యం చేయొద్దు కానీ ఇప్పుడు స్వీట్ పెట్టు అని కొంచెం చక్కెర వేయమని చెప్పడంతో అలాగే చూ చేసింది కుషిత. నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను, మీరందరూ కూర్చోండి. నేను చేస్తాను అత్తయ్య, మీరు కూర్చోండి అని కిచెన్లోకి వెళ్ళింది నిషిత. అందరూ సోఫాలో కూర్చున్నారు. కుషిత మాత్రం కాళ్ళు సైడ్కి ముడుచుకొని సుదర్శన్ గారి చేతిని చుట్టేసి ఆయన భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. తలస్నానం చేయడం వల్ల మొహం మీద పడిన వెంట్రుకలు చేస్తున్న అల్లరికి చిన్నగా నవ్వుకుంది తను. కానీ తను గమనించని విషయం ఏంటంటే సుమనోహరంగా ఉన్న తన ప్రతి మూమెంట్ని సామ్రాట్ గమనిస్తున్నాడని. సుహాస్తో మాట్లాడుతూనే ఒక కన్ను తన మీద వేశాడు అతను. ఆ పొజిషన్లో ఎంతో అందంగా ఉంది ఉన్న అందంగా ఉన్న తనని చూసి సైలెంట్గా ఫోన్ తీసి కెమెరాలో బంధించాడు. అన్నయ్య, ఈ విషయం వదినకి తెలిస్తే నీ ఫోన్ ఫ్లోర్కి ముద్దు పెడుతుంటుంది అన్నాడు సుహాస్ నవ్వుకుంటూ. అంటే ఇప్పుడు నువ్వు నువ్వు చెప్తావా అన్నాడు వెటకారంగా. చెప్తే పాపం అమాయకమైన ఫోన్ బలి అవ్వటం నాకు ఇష్టం లేదు కాబట్టి ఫోన్ కోసమైనా చెప్పలేనులే. తమ్ముడి మీదికి ఒక లుక్ విసిరాడు. ఎక్కువైందా బాగా పర్లేదులే అడ్జస్ట్ అవ్. అవునా, నేను కూడా నిషితో పెళ్లి క్యాన్సిల్ అంటాను. అప్పుడు నువ్వు ఎవరితో ఒకరితో అడ్జస్ట్ అవ్వు. అంత మాట అనకురా, ఈ చిన్న తమ్ముడి మీద దయ చూపించు అన్నాడు క్యూట్గా. ఏంట్రా మీ ఇద్దరి గుసగుసలు అది అమ్మ అని సామ్రాట్ అంటుండగా, ఏం లేదమ్మా, అన్నయ్య వదినని పెళ్లి చేసుకున్నాడు కదా, ఎలాగో పెళ్లి ఎవరికీ తెలియకుండా జరిగింది, రిసెప్షన్ పెడితే వీళ్ళకి పెళ్ళైనట్టు అందరికీ తెలుస్తుంది కదా అని మాట్లాడుకుంటున్నామంతే అని సామ్రాట్ వైపు ప్లీజ్ అన్నట్టు చూశాడు. అంతేనమ్మా అనడంతో సుహాస్ రిలాక్స్ అయ్యాడు. సుహాస్ మాటలకి కళ్ళు తెరిచింది కుషిత. అవునండి, ఎలాగో పెళ్ళి ఎవరికీ తెలియకుండా జరిగిపోయింది కాబట్టి రిసెప్షన్ అయినా గ్రాండ్గా చేద్దాం. అలాగే మీనా, నేను ఆ ఏర్పాటు చూసుకుంటానని చెప్పారు సుదర్శన్ గారు. కుషిత తల నిమురుతూనే వద్దని చెప్పాలనుకుని మీనాక్షి సుదర్శన్ గారుల సంతోషం చూసి చెప్పలేకపోయింది. నిషిత అందరికీ కాఫీ తీసుకొచ్చిచ్చి మీనాక్షి గారి పక్కన కూర్చుంది. అందరూ కాఫీ తాగుతూ రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటుంటే వాళ్ళ మాటలు వింటూనే కాఫీ తాగింది కుషిత. అందరికీ ఇన్వైట్ చేసి మనం రిసెప్షన్ ఏర్పాట్లు చేయాలన్నా రెండు రోజులు పడుతుంది కదండి. ఖుషి రేపటికి సర్దుకుంటుంది కాబట్టి ఎల్లుండి సామ్రాట్ చేత మెట్టెలు తాళిగొలుసు వేయించి అలాగే సత్యనారాయణ వ్రతం చేయిద్దాం. మూడో రోజు రిసెప్షన్ పెట్టుకుందాం. నీ ఆలోచన బాగుంది మీనా, అలాగే చేద్దాం. రేపు పంతులు గారికి ఫోన్ చేసి మంచి ముహూర్తం కనుక్కో. అలాగేనండి అత్తయ్య. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంది ఇబ్బందిగా. అవసరమే ఖుషి, నీకేం తెలియదు ఊరుకో అనడంతో ఇంకేం అనలేక మౌనంగా కూర్చుంది. ఆలోచిస్తూనే అనుకోకుండా సామ్రాట్ వైపు చూసేసరికి అతను కన్నుకొట్టి అల్లరిగా నవ్వడంతో కోపంతో మొహం తిప్పుకుంది. నిషిత మీనాక్షి గారు వంట చేయడానికి కిచెన్లోకి వెళ్లారు. బంగారం, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పారు సుదర్శన్ గారు. ఇంకా నీరసంగా ఉన్న కోడలి మొహం చూసి పదే పదే బెడ్ మీద కూర్చోవాలంటే నా వల్ల కాదు మామయ్య, గార్డెన్లో కూర్చుందామా? సరే బంగారం పద అనేసరికి చెంగున లేచింది. కానీ చీర కుచ్చిళ్ళు కాళ్ళకి అడ్డుపడి జారడంతో సరాసరి వెళ్ళి సామ్రాట్ ఒళ్ళో పడింది. ఊహించని చర్యకి ఇద్దరూ షాక్ అయ్యారు. సామ్రాట్ అప్రయత్నంగా ఒక చేయి వెనక నుండి భుజం చుట్టూ, ఇంకో చేయి ముందు నుండి నడుం చుట్టూ చుట్టుకుంటే ఇద్దరు ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు. లోకం మర్చిన వాళ్ళకి చూసి సుహాస్ సుదర్శన్ గారు సైడ్ అయ్యారు. ఫ్యాన్ గాలికి ఇంకా తన నుదురు మీద అల్లరి పెడుతున్న ముంగురులను చూసి మునివేళ్లతో సుతారంగా చెవి వెనక్కి నెట్టి అలాగే బుగ్గపై చూపుడు వేలితో అంతకంటే సుతారంగా మీటేసరికి ఈ లోకంలోకి వచ్చి కోపంగా అతని ఒళ్ళో నుండి లేవాలని చూస్తుంది. కానీ బలవంతమైన అతని చేతుల్లో నుండి తను విడిపించుకోలేక వదిలి సామ్రాట్ అంది. అతని చేతుల్లో నుండి వదిలించుకోవాలని చూస్తూనే భర్తని పేరు పెట్టి పిలవకూడదే, అలా పిలిపించుకునేలా చేసింది ఎవరో లే తెలీదా అని అడిగింది సూటిగా. అందుకే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, పేరు పెట్టకుండా బావా అని ముద్దుగా పిలువు. పిలవను. నీ ఇష్టం వచ్చినప్పుడు నీకు ఇష్టమైనప్పుడల్లా ఇష్టమైన పేరుతో పిలవాలా? నాకంటూ ఒక ఇష్టం ఉంటుందా ఉండదా? అయితే నీకు ఇష్టమైన పేరుతో పిలుచుకో, నేను ఏ పేరుతో పిలవను. ముందు వదులు. ఓ వదులుగా ఉందా అంటూ ఇంకా దగ్గరికి లాక్కుని టైట్గా రెండు చేతులు బిగించాడు సామ్రాట్. ఇది హాల్, ఎవరైనా చూస్తే బాగోదు, వదులు. అయితే బెడ్రూమ్లో ఓకే అన్నమాట అన్నాడు అల్లరిగా. కోపంగా చూసింది. ఇంతలో మీనాక్షి గారు రావటం చూసి సామ్రాట్ తనని వదిలేయగానే కోపంగా అక్కడి నుండి రూమ్కి వెళ్ళింది. ఛ, గార్డెన్లో కూర్చుందామని అనుకుంటే మూడు మొత్తం చెడగొట్టేశాడు. అయినా వీడేంటి కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు? రాని వస్తాడు కదా, మళ్ళీ ఓవర్ చేస్తే అప్పుడు అడుగుతాను అనుకుని ఫోన్ కోసం చూసేసరికి తన ఫోన్ కనిపించలేదు. నా ఫోన్ ఎక్కడ అనుకుని వెతకబోతూ కిడ్నాప్ అయినప్పుడు పడిపోవడం గుర్తొచ్చి ఫోన్ మిస్ అయింది. కొత్త ఫోన్ కొందామంటే ప్రజెంట్ మనీ లేదు. మామయ్యని పదే పదే అడగలేను ఎలా అనుకుని ఆలోచనలో పడింది. తనలో తానే నవ్వుకుంటున్న సామ్రాట్కి బావా అని ఒకవైపు నుండి, అన్నయ్య అని ఒకవైపు నుండి పిలుపు వినిపి వినిపించేసరికి దగ్గరికి వచ్చిన సుహాస్ నిషిత వైపు చూశాడు. మామయ్యకి ఏం చెప్పి పెళ్లికి ఒప్పించావు అన్నయ్య? అవును బావా, నాకు అదే డౌట్గా ఉంది. మళ్ళీ ఎక్కడ గొడవ పడతాడేమోనని భయం కూడా వేసింది అంది ఇన్నోసెంట్గా నిశిత. సైడ్ స్మైల్ చేశాడు సామ్రాట్.